అన్న నినాదాలు ఏంటి రే, నినాదాలు అన్న ఉట్టిగా అట్లా అన్న. నినాదాలు ఏంటి రే అన్న, చేతి గుర్తు కూడా నినాదాలు ఏంటి అన్న.
కాంగ్రెస్ పార్టీ జిందాబాద్. కాంగ్రెస్ పార్టీ జిందాబాద్. సుదర్శన్ రెడ్డి నాయకత్వం వర్ధిల్లాలి. సుదర్శన్ రెడ్డి నాయకత్వం వర్ధిల్లాలి. కాంగ్రెస్ పార్టీ
అన్న ఆపే. నినాదాలు ఏమన్నా?
ఏ నినాదాలు ఇవ్వాలి, మీరు అట్టే కూర్చుంటే ఎట్లా కాదు.
కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ, సుదర్శన్ రెడ్డి నాయకత్వం, సుదర్శన్ రెడ్డి నాయకత్వం.
అన్న అను.
చేతి గుర్తుకే, చేతి గుర్తుకే. కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ, సుదర్శన్ రెడ్డి నాయకత్వం, సుదర్శన్ రెడ్డి నాయకత్వం, సుదర్శన్ రెడ్డి నాయకత్వం. కాంగ్రెస్ పార్టీ, చేతి గుర్తుకే, చేతి గుర్తుకే. కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ, సుదర్శన్ రెడ్డి నాయకత్వం, సుదర్శన్ రెడ్డి నాయకత్వం.
ఆపు, రామ్మోహన్ ఆపిండే.
మన సుదర్శన్ అన్న చూడు రామక, ఎన్నో మంచి పనులు చేసే రామక.
అధికార పార్టీ విధానాలు, అధికార పార్టీ నాయకుల యొక్క పద్ధతులతోని జన ప్రజలందరూ విసిగిపోయినరు. ఈసారి తప్పకుండా కాంగ్రెస్ పార్టీ సుదర్శన్ రెడ్డి గారి నాయకత్వంలో సుదర్శన్ రెడ్డి గారిని గెలిపించుకోవడానికి ప్రజలందరూ సిద్ధమైనరు. ఇలా సుదర్శన్ రెడ్డి గారు ఊర్లలోకి వస్తే బ్రహ్మరథం పడుతుండ్రు. అదే షకీల్ గారు ఇలా ఊర్లలోకి వచ్చే పరిస్థితి లేదు. ఇలా సుదర్శన్ రెడ్డి గారు ఓల్డ్ ఏజ్ అని అంటున్నాడు, వయసు పడిపోయింది అంటున్నాడు. సుదర్శన్ రెడ్డి గారితో నడవమనండి, నేను ఎక్కడన్నా ఎడపల్లి నుంచి బోధనకు నడుస్తాడా, ఆయనతో పాటు పాదయాత్ర చేయమనండి, దానికి మేము సిద్ధంగా రెడీగా ఉన్నాము. ఇలా ఏదైతే గ్రామాలల్లో సుదర్శన్ రెడ్డి గారి నాయకత్వంలో అందరం పనిచేస్తుండ్రో, సుదర్శన్ రెడ్డి గారు వస్తే ప్రజలందరూ ఊరికొస్తుర్రు. అదే షకీల్ గారు ఇలా ఏ ఊర్లోనైనా తిరిగి గత తొమ్మిది సంవత్సరాల నుంచి ఎప్పుడన్నా ఏ ఊర్లకన్నా వచ్చిండా? స్థానిక శాసనసభ్యుడు కాకపోయినా రెండుసార్లు ఓడగొట్టినా ఆయన ప్రజలతో ఉన్నాడు, ప్రపంచ ప్రజలతో మమేకమై ఉన్నాడు. ప్రజల దగ్గరికి రెగ్యులర్గా కూడా ఇలా మా గ్రామానికి కూడా ఇప్పటికి ఒక ఆరు సార్లు ఐదు సార్లు వచ్చిపోయిండు ఈ తొమ్మిది సంవత్సరాల్లో. షకీల్ గారు ఒక్కసారి కూడా మా దగ్గరికి రాలేదు. కాబట్టి ప్రజలు గమనిస్తున్నారు. నాయకులారా అందరూ, ప్రజలారా అందరూ ఒక్కసారి ఆలోచన చేయండి. చేతి గుర్తు కొట్టేసి అందరూ బ్రహ్మాండమైనటువంటి మరి భారీ మెజార్టీతో సుదర్శన్ రెడ్డి గారి నాయకత్వాన్ని
జై కాంగ్రెస్, కాంగ్రెస్ పార్టీ.